JANABHERI NEWSకి స్వాగతం. నేను జగన్. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరులో సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తున్నానని మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఇలాంటి ఘటనలను ఉపేక్షించరాదని ఆయన అన్నారు. ఇది మంచి కార్యక్రమం కాదు, ఇలాంటి వాటిని తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ఇటువంటివి ప్రోత్సహించదు. అయితే కొన్ని సోషల్ మీడియాలో, పత్రికల్లో దీన్ని టిడిపి చేసిందని, చంద్రబాబు చేయించాడని సిగ్గుపడాల్సిన అంశమని ముఖ్యమంత్రిగా ఆయన భద్రతకు సంబంధించి ఒక ప్రత్యేకమైన వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. బుల్లెట్ ప్రూఫ్ వాహనంతో పాటు అన్ని రకాలైన భద్రతా వ్యవస్థలను ముందు పెట్టుకుని కావలసినంత సిబ్బంది ఉండి కూడా దాడి జరగడం అంటే ఇది పూర్తిగా భద్రతా వైఫల్యమే కారణం. 2019 ఎన్నికల్లో కోడి కత్తితో పొడిపించారని, మా చిన్నాన్నను హత్య చేశారని ఎన్నికలకు ముందు ఆయన చెప్పడం మనందరికీ తెలుసు. ఈరోజు ఎన్నికలకు మునుపే నాపై దాడి జరిగిందని చెప్పడాన్ని రాజకీయం చేయలేము కానీ అయితే దాదాపు 3 ఎన్నికల్లో ఇదే రకమైన పరిస్థితి కనిపిస్తూ ఉంటే సామాన్య ప్రజలు ఏమనుకోవాలని ఎద్దేవా చేశారు.
ఈరోజు అంటే నిన్న జరిగినటువంటి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పైన రాళ్ల దాడి జరిగినటువంటి దాడిని ప్రజాస్వామ్యబద్ధంగా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది మంచి కార్యక్రమం కాదు. తెలుగుదేశం పార్టీ ఇది ఎప్పుడూ ఇటువంటివి ప్రోత్సహించదు. తెలుగుదేశం పార్టీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇటువంటి వాటిని ఉపేక్షించదు. అయితే కొన్ని సోషల్ మీడియాలో, కొన్ని పత్రికల్లో ఇదేదో తెలుగుదేశం పార్టీ చేసిన కార్యక్రమం, చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమం అని చెప్పుకునేటువంటి పరిస్థితిని నిజంగా కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. ఒక ముఖ్యమంత్రిగా ఆయన భద్రతకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఈరోజు ముఖ్యమంత్రిగా ఆయన పర్యటించేటువంటి సందర్భంలో విద్యుత్ శక్తి ఫెయిల్ కావడం, అదేవిధంగా ఆ సందర్భంలో ఆయన పైన రాళ్లతో దాడి చేశారా, బాల్తో దాడి చేశారా, దేంతో దాడి చేశారో తెలియనటువంటి పరిస్థితి. దాన్ని ఆపుకోవడానికి అన్ని రకాలైనటువంటి వ్యవస్థలను ముందర పెట్టుకొని ఈరోజు ఒక బుల్లెట్ ప్రూఫ్ బస్సులో, మైన్ ప్రూఫ్, బాంబ్ ప్రూఫ్ ఉండేటువంటి బస్సులో ఆయన ప్రయాణిస్తూ ఉంటే ఇటువంటి సందర్భం జరగడం అనేది భద్రతా వైఫల్యం అని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను. ఇదే కాకుండా ఇది ఎప్పటి నుంచినో మనం చూస్తూ ఉన్నాం. ఎన్నికలు వచ్చినప్పుడు అన్నీ కూడా ఇటువంటివన్నీ తెరపైకి వస్తున్నాయి. 2014లో ఆ రోజు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మా తండ్రి చనిపోయినాడు, తండ్రి లేని బిడ్డ అని ఆ రోజు కూడా ప్రజల్లోకి వచ్చాడు, ప్రజల్లో సింపతి తీసుకుని వెళ్ళాడు. 2019 వచ్చేటప్పటికి కోడి కత్తితో నన్ను పొడవడానికి ప్రయత్నం చేశారు వైజాగ్లో. అదేవిధంగా మా చిన్నాన్ను గొడ్డలతో నరికేశారని చెప్పి ఎన్నికలకు ముందే ఆయన చెప్పడం మనందరికి కూడా తెలుసు. ఈరోజు మళ్ళీ ఎన్నికలకు మునిపే నా పైన దాడి జరిగిందని చెప్పడం అనేది, నేను దాన్ని రాజకీయం చేయను, కానీ దాడి జరిగిందని చెప్పడం అనేది దాదాపు 3 ఎన్నికల్లో ఇదే రకమైనటువంటి పరిస్థితులు కనపడతా ఉంటే సామాన్యమైనటువంటి ప్రజలు ఏమనుకోవాలో మనకు అర్థం కావట్లేదు. అదే కాకుండా ఇంట్లో ఉండేటువంటి సొంత కుటుంబ సభ్యులు, చెల్లెళ్ళు ఈరోజు వాళ్ళ జిల్లాలో వాళ్ళ నియోజకవర్గంలో కొంగు చాపి మా చిన్నాన్న చంపిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి వెనకేసుకొని తిరుగుతూ ఉన్నాడని చెప్పి వాళ్ళు ఒక పక్క తిరుగుతూ ఉన్నారు. ఈయన ఒక పక్క ఇంకో రకంగా నన్ను దాడి చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నా పైన రాళ్ళు వేస్తూ ఉండాలి, చంద్రబాబు నాయుడు పైన నా పైన రాళ్ళు వేస్తారని ఈరోజు ఎన్నికలకు ముందు తిరుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఎన్నికలకు మునుపు రాజకీయాల ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉందనేటువంటి అనుమానం ఏ ఒక్క వ్యక్తికైనా కలుగుతుంది. అయినా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక పౌరుడిగా ముఖ్యమంత్రి పైన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నా, తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది, మా పార్టీ నాయకుడు తీవ్రంగా కూడా ఖండిస్తున్నాడు. ఇది తప్పు అని మేము క్లియర్ కట్గా చెప్తా ఉన్నాం. అయినా వాళ్ళు ఈరోజు రాజకీయ పరంగా ఆ రకంగా చేయడం వారు విజ్ఞప్తిగా వదిలిపెడుతున్నా. ఎప్పుడు కూడా ఇటువంటి పనులు మేము చెయ్యం, చేసే వాళ్ళను మేము ఉపేక్షించమని చెప్పి తెలియజేస్తున్నాం.